V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. Welcome back to iDream Media. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో విటిలిగో ఈ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అంటే వైట్ ప్యాచెస్లా ఉంటాయన్నమాట స్కిన్ మీద. మరి దీనికి ఆయుర్వేదంలో ఎలాంటి చక్కటి పరిష్కారం ఉంది, ఎలా మనం ఏదైనా మెడికేషన్ త్రూ లేదా ఏదైనా లేపనాలు కానీ ఏం తీసుకుంటే దీని నుంచి బయటపడచ్చు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ముప్పై ఐదేళ్లకు పైగా ఆయుర్వేద వైద్యంలో ఆయుర్వేద వైద్యాన్ని అందరికీ అందిస్తున్న చిట్టుపట్ల మధుసూదన్ శర్మ గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో ఈ విటిలిగో దీనికి సంబంధించిన చికిత్స మన ఆయుర్వేదంలో ఏముంటుంది? ఒకవేళ మెడికేషన్ యూజ్ చేయాలంటే ఎన్నాళ్ళు ఇది యూజ్ చేయాల్సి ఉంటుంది?
విటిలిగో సమస్యని స్విత్రము అని చెప్పేసి ఆయుర్వేద మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో చాలా స్థూలంగా దాని గురించి విపులీకరించి చక్కటి చికిత్సా విధానాన్ని గురించి కూడా తెలియజేయడం జరిగిందమ్మా. స్విత్రం అనేటువంటి పేరుతో చెప్పడం జరిగింది.
స్విత్రం.
స్విత్రం.
ఓకే.
అట్లే ఆధునిక వైద్య విధానంలో విటిలిగో మీరు అడిగారు కదమ్మా, విటిలిగో అంటారు. అందరికీ అర్థమయ్యేట్టు చెప్పుకోవాలంటే ల్యూకోడర్మా అంటారమ్మా.
ల్యూకోడర్మా.
సో అన్ని భాషల్లో ల్యూకో అంటే తెలుపు, డర్మా ల్యూకో అంటే తెలుపు, డర్మా అంటే చర్మం. సో చర్మ భాగంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో తెల్లగా అయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మచ్చలుగా అయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ల్యూకోడర్మా అంటారమ్మా. సో ఈ ల్యూకోడర్మా లేదా విటిలిగో లేక లేదా స్విత్రము అనేటువంటి ఈ సమస్య ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతంగా వేధించేటువంటి అత్యంత సర్వసాధారణటువంటి చర్మ సమస్య అయిపోయిందమ్మా. సో దీనికి కారణాలు ఏంటంటే ముఖ్యంగా మన చర్మానికి రంగునిచ్చేటువంటి మెలనిన్ అనేటువంటి రంజక పదార్థము ఆ చర్మ భాగంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో తక్కువగా ఉత్పత్తి అవుతుందమ్మా. ఎక్కడైతే మెలనిన్ అనేటువంటి పిగ్మెంటు చర్మ భాగంలో తక్కువగా ఉత్పత్తి అయిందో ఆ భాగంలో మచ్చ తెల్లగా తయారైపోతుంది.
ఓకే.
నిజంగా చెప్పాలంటే ఇది ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి అంటువ్యాధి కాదు. అదేవిధంగా నూటిలో తొంభై తొమ్మిది శాతం మంది వరకు కూడా మరి తర్వాత తరానికి వచ్చేటువంటి జబ్బు కాదు, కుటుంబ సభ్యులకు వచ్చేటువంటి జబ్బు కాదు, పక్కన స్నేహితులతో తిరగడం వల్ల స్నేహితులకు వచ్చేటువంటి జబ్బు కాదు, అదేవిధంగా భార్యాభర్తల్లో ఎవరికైనా ఒకరి నుంచి ఒకరికి వచ్చేటువంటి జబ్బు కాదు. సమాజంలో చాలా అపోహలు ఉన్నాయి కానీ కేవలము ఒక దేహానికి ఒక శరీరానికే పరిమితమైనటువంటి సౌందర్యపరమైనటువంటి సమస్యమా.
ఓకే.
దీనివల్ల క్యాన్సర్గా మారడం కానీ, లేకపోతే ఈ చర్మ వ్యాధి వల్ల మంట, పోటు, దురద, అదేవిధంగా బాధ, అసౌకర్యము ఇలాంటివి ఉండడం కానీ ఇన్ జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో ఉండదమ్మా, ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే వయస్సు నిమిత్తం లేకుండా, అదేవిధంగా లింగభేదం లేకుండా, అంటే స్త్రీ పురుష భేదం లేకుండా చిన్న వయస్సు నుంచి పెద్ద వయస్సు వరకు అందరికీ రావచ్చమ్మా.
సో తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా రావచ్చు. మొట్టమొదట ఒక తెల్ల మచ్చలాగా మొదలైపోతుంది. ఆ మచ్చ క్రమక్రమంగా పెరగవచ్చు, లేకపోతే ఆ మచ్చ అలాగే ఉండేసి మిగతా భాగాల్లో తెల్ల మచ్చలు రావచ్చు. ఆ తెల్ల మచ్చలు కూడా కొంతమందిలో కొన్నాళ్ళ పాటు అలాగే ఉండేసి ఉంటే, కొంతమందిలో మాత్రం కొన్నాళ్ళు అలాగే ఉండేసేసి క్రమంగా పెరిగిపోయేసి మరీ పెద్దగా తయారైపోతుంటాయమ్మా. ఇది జనరల్గా ఈ యొక్క వ్యాధిలో ఉన్నటువంటి లక్షణాలు. సో దీనికి సంబంధించి ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతమైన పరిశోధనలు జరుగుతున్నాయమ్మా. అందులో ఈ పరిశోధనలో ముఖ్యంగా మరి ఆధునిక వైద్యంలో రకరకాల ప్రయోగాలు, రీసెర్చెస్ జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మరి ఈ భావంచాలను కూడా, ప్రకృతిలో దొరికేటువంటి భావంచాలను కూడా మరి ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని పరిశోధన చేయడం జరిగిందమ్మా.
ఓకే.
సో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా.
సున్నిపిండిలో యూజ్ చేస్తారు కదా బావంచాలు.
సో భావంచాలలో ఉన్నటువంటి సొరాలిన్ అనేటువంటి ఒక కెమికల్ కాంపౌండ్ ఏదైతే ఉందో ఆ కెమికల్ కాంపౌండ్ మన దేహంలో ఎక్కడ తక్కువ మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం పిగ్మెంట్ తక్కువ ఉందో ఆ పిగ్మెంట్ను భర్తీ చేస్తుందని చెప్పేసి ఆధునికంగా చేసినటువంటి పరిశోధనలు కూడా నిరూపింది నిరూపితమైందమ్మా.
ఓకే.
అందుకోసం అని చెప్పేసి ఆధునిక వైద్యంలో కూడా సొరాలిన్స్ అని చెప్పేటువంటి కెమికల్స్ కృత్రిమంగా తయారు చేసి ఈ విటిలిగో పేషెంట్స్కి, వైట్ ప్యాచెస్ ఉన్నటువంటి పేషెంట్స్కి చేసి చక్కటి ఫలితాలు పొందుతున్నారమ్మా. కానీ సహజ సిద్ధంగా భావంచాలు వాడడం వల్ల ఇంచుమించు నూటిలో తొంభై తొమ్మిది భాగం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, క్షేమదాయకంగా ఉంటుంది, దీర్ఘకాలికంగా పనిచేస్తుంది, మళ్ళా మళ్ళా ఈ సమస్య పునరావృతం కాకుండా ఉంటుందమ్మా తగ్గిన తర్వాత.
ఓకే.
కానీ సొరాలిన్స్ వాడినటువంటి వాళ్ళు, కృత్రిమంగా తయారు చేసినటువంటి సొరాలిన్స్ వాడినటువంటి వాళ్ళు ఫలితము మరి త్వరగా ఉన్నప్పటికీ మరి ఎక్కువ శాతం మందిలో మరలా మరలా పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయమ్మా. సో కాబట్టి మరి ఇలా అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి పరిశోధనలు కూడా మరి ఈ యొక్క ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ప్రకృతిలో దొరికేటువంటి ఔషధాలకు సంబంధించినటువంటి పరిశోధనలు కూడా చాలా ఎంకరేజింగ్ రిజల్ట్స్ కూడా వస్తున్నాయమ్మా. ఈ నేపథ్యంలో మరి మన ఋషులు చెప్పినటువంటి ఒక చక్కటి సాంప్రదాయ వైద్యాన్ని మనకి అందరికీ అందరూ తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి వైద్యాన్ని చెప్తాను చూడమ్మా.
అలాగే.
సో ఇంతకుముందే చెప్పాను భావంచాలు, ఇది మనకు మార్కెట్లో దొరుకుతాయి. భావంచాలు తెచ్చుకొని శుభ్రం చేసేసి మిక్సీలో వేసేసుకొని చూర్ణం చేసి ఒక యాభై గ్రాములు తీసుకోవాలమ్మా. చాలా చౌకగా దొరుకుతాయమ్మా. మీరు అన్నట్లు సుండిపిండిలో వాడుతుంటారు కాబట్టి అందరికీ తెలిసినటువంటి ద్రవ్యమ్మా, చాలా సువాసన భరితంగా ఉంటుంది.
అవును.
సో యాభై గ్రాములు భావంచాల చూర్ణం తీసుకోవాలి. అట్లే తులసాకుల పొడి, సో తులసాకులు నీడలో ఆరబెట్టేసేసి పౌడర్గా తయారు చేసుకుని ఆ తులసాకుల పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అట్లే నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర కూడా మార్కెట్లో దొరుకుతుందమ్మా. తెచ్చుకొని శుభ్రం చేసేసి కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకుని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నల్ల జీలకర్ర పొడి తీసుకోవాలి.
ఓకే.
భావంచాల పొడి యాభై గ్రాములు, అదేవిధంగా తులసాకు పొడి యాభై గ్రాములు, నల్ల జీలకర్ర పొడి ఇరవై ఐదు గ్రాములు. సో ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల నూట ఇరవై ఐదు గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది. ఇదంతా బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి ఒక పావు చెంచా, అంటే ఇంచుమించు ఒక టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అమ్మా, టూ అండ్ హాఫ్ గ్రామ్స్ కూడా లేదమ్మా, జస్ట్ ఒక ఒక గ్రామ్ ఒకటి ఒకటి పావు గ్రామ్ సరిపోతుంది.
హ్మ్.
సో ఒకటి ఒకటి గ్రామ్ పౌడరు లేదా మ్యాక్సిమం టూ గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు, అంతకంటే అవసరం ఉండదమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఒకటి నుంచి రెండు గ్రాముల పొడి ఒక పావు గ్లాస్ నీళ్ళలో కలిపేసి సేవిస్తుండాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే అదే పొడిని తేనె వాడదగినటువంటి వాళ్ళు ఉంటే తేనెతో కలిపేసి కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ చర్మంలో ఏ భాగంలో అయితే మెలనిన్ అనేటువంటి చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థం తగ్గిపోయిందో ఆ యొక్క పదార్థాన్ని పునరుత్పత్తి చేసేందుకు ఈ యొక్క ఔషధాలన్నీ ఉపయోగపడతాయి.
ఓకే.
అట్లే ఇదే ఔషధాన్ని పైపూత మందుగా కూడా వాడుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పినటువంటి పౌడర్ని కాస్త పౌడర్ తీసుకొని దీన్ని కాస్త ఆవాల నూనెతో కలిపేసేసి కానీ, లేకపోతే నువ్వుల నూనెతో కలిపి కానీ, వేప నూనెతో కలిపి కానీ కాస్త రంగరించేసేసి తెల్ల మచ్చలు ఎక్కడున్నాయో, వైట్ ప్యాచెస్ ఎక్కడున్నాయో ఆ భాగంలో అప్లై చేసి ఉదయం పూట లేలేత సూర్యకిరణాల ఎదురుగా ఆ యొక్క చర్మాన్ని ఎక్స్పోజ్ చేస్తే సరిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఈ విధంగా చేయడం వల్ల ఫలితాలు మరింత త్వరగా వచ్చేదానికి అవకాశం ఉంటుంటుందమ్మా.
ఓకే. హ్మ్.
మనం ఆధునికంగా ఆలోచించినప్పటికీ భావంచాల్లో నేను ఇంతకుముందే చెప్పినట్లు సొరాడిన్ అనేటువంటి కాంపౌండ్స్ మెలనిన్ ఉత్పత్తికి పెంచుతాయని చెప్పి చెప్పాను.
హ్మ్.
అదేవిధంగా తులసిలో ఈ యూజినాలు, అదేవిధంగా రోజ్మానిక్ యాసిడ్, ఎపిజినిన్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయమ్మా. సో ఈ పదార్థాల గుణం ఏంటంటే ఇన్ఫ్లమేషన్ అనేటువంటి ప్రక్రియ ఎక్కడైనా జరుగుతుంటే ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గిస్తాయి.
హుహు.
సర్వసాధారణంగా ఈ తెల్ల మచ్చలు ఉండేటువంటి ప్రాంతంలో మరి కొంతవరకు ఇన్ఫ్లమేషన్ జరిగేటువంటి పరిస్థితి కూడా జరుగుతుంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరిగినప్పుడు ఇలాంటి పరిస్థితులన్నీ ఏర్పడుతుంటాయి కాబట్టి ఇన్ఫ్లమేషన్ తగ్గించడం వరకు ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా యాంటీహిస్టమిన్ అంటే మన దేహంలో ఉత్పత్తి అయ్యేటువంటి హానికారకమైన పదార్థాల యొక్క ప్రభావం చేత మరి కారణం అస్పష్టంగా తెలియకుండానే ఈ చర్మం మీద మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం తగ్గిపోతుంటుంది. అంటే హిస్టమిన్స్ ప్రొడక్షన్ వల్ల, అంటే హానికారకమైన పదార్థాల యొక్క ఉత్పత్తి వల్ల ఈ ఎపిజిన్ అనేటువంటి రసాయన పదార్థము మన దేహంలో ఏవైతే హానికారకమైన పదార్థాల ఉత్పత్తి వల్ల ఈ మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం అక్కడ ఆ భాగంలో తగ్గిపోతుందో ఆ యొక్క హానికారకమైన పదార్థాలను నిర్వీర్యం చేసేసి మెలనిన్ ఉత్పత్తికి దోహదపడుతున్నాము.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
రెండవది ఏంటంటే ఈ తులసి యొక్క మరొక గుణం ఏంటంటే మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది.
హ్మ్.
సర్వసాధారణంగా తెల్ల మచ్చలు వచ్చినటువంటి వాళ్ళలో మీరు బాగా గమనించండి అమ్మా, లోపలి భాగంలో ఉంటే కొంతవరకు భరించగలరు, కానీ బయటికి కనిపించేటువంటి భాగాలు ఉంటే మానసికంగా కుంగిపోతుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ మానసిక ఒత్తిడి వల్ల ఒక పట్టాన ఆ జబ్బు కూడా తగ్గదు. సో తులసి వాడుకోవడం వల్ల తులసి ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి.
హ్మ్.
ఎప్పుడైతే మానసిక ఒత్తిడి తగ్గుతుందో అప్పుడు సర్వసాధారణంగానే దేహధర్మంలో భాగంగా శరీరంలో ఉన్నటువంటి స్వయం కెపాసిటీ వల్ల త్వరగా ఆ సమస్య నుంచి బయటపడేదానికి అవకాశం ఉంటుంది. బాడీ తనకే తను రిపేర్ చేసేసుకుంటుంది.
హ్మ్.
అట్లే నల్ల జీలకర్ర, నల్ల జీలకర్రలో కూడా ఐసోక్వినాలు, పొటాషియం ఇలాంటి రసాయన పదార్థాలున్నాయమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మెలనిన్ ఉత్పత్తికి దోహదపడతాయి. మరి ఈ పదార్థాలన్నీ కలిపి మనం ఔషధంగా వాడుకుంటున్నాం కాబట్టి మరి యొక్క పదార్థ పదార్థాల యొక్క ప్రభావం చేత త్వరగా ఆ యొక్క విటిలిగో సమస్య నుంచి బయటపడవచ్చు.
ఓకే.
అంతేకాకుండా మరి మరలా మరలా సమస్య పునరావృతం కాకుండా కూడా దీర్ఘకాలం పాటు ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, ఔషధ తత్వాలు, రసాయన గుణాలన్నీ కూడా దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటాయమ్మా.
హ్మ్. ఎవరైనా కానీ విటిలిగోని ఫేస్ చేస్తున్నప్పుడు సార్ చెప్పిన ఆ పరిణామములు ఇవన్నీ తీసుకొని భావించాలి. కానీ ఇవన్నీ కూడా న్యాచురల్ సోర్సెస్ కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉండదు. సో కొన్నాళ్ళు వాడండి, మీకు సూటబుల్ అవుతుంది, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి అంటే కంటిన్యూ చేయండి. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటున్నారు వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.